అవాత్ చూడండి, మనము సకారాత్మక ఉండడం చాలా ముఖ్యమైనది. సకారాత్మకత అనేది ఎలాంటిదంటే, అవాతు వాహి భేషజం వివాతు వాహి యద్రహ త్వం హి విశ్వభేషజో దేవానాం దూత ఏసే. మనం సకారాత్మకంగా ఉన్నప్పుడు ఈ గాలే, మనం పీల్చుకునే గాలే మన లోపల భేషజం ఔషధాన్ని తీసుకొస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని తీసుకొస్తుంది, బలాన్ని, పరాక్రమాన్ని, సామర్థ్యాన్ని తీసుకొస్తుంది. అవాతు వాహి భేష వివాతు వాహి యద్రప, మనం వదిలే గాలే మనలో ఉన్న మలినాలను, రోగాలను, బలహీనతను, రకరకాల దుఃఖాలను బయటకు పంపిస్తుంది. త్వం హి విశ్వభేషజో, ఈ వాయువే, ఈ ప్రాణమే సమస్త రోగాలకు ఔషధం. దేవానాం దూత ఏసే, సమస్త దివ్యమైన శక్తులకు ఇదే వాహకం. అంటే మనము సకారాత్మకంగా ఉండి ప్రాణాయామం చేస్తే మనం పీల్చుకునే గాలే శక్తినిస్తుంది, మనం వదిలే గాలే మన యొక్క బలహీనతను, రోగాలను దూరం చేస్తుంది. కేవలం రోగాలను దూరం చేయడం కాదు, మనలో ఉన్న అజ్ఞానాన్ని దూరం చేస్తుంది, మనలో ఉన్న అన్యాయాన్ని దూరం చేస్తుంది, మనలో ఉన్న సమస్త దుర్గుణాలను దూరం చేస్తుంది. మనం పాజిటివ్గా ఉండి ప్రాణాయామం చేస్తే మనం పీల్చుకునే గాలే రకరకాల దివ్యమైన శక్తులను ఇస్తుంది, ప్రపంచాన్ని ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది, ప్రపంచంలో విజేత కావడానికి కావలసిన పరాక్రమాన్ని ఇస్తుంది. మరి మనం పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉన్నప్పుడు మనం పీల్చుకునే గాలే మనకెంతో శక్తినిస్తుంది. ప్రాణాయామం ద్వారా అలాంటి శక్తిని పొందాలని చెప్తుంది వేదం.